హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Saraswati. Welcome back to my channel. ఇవాల్టి వీడియోలో రేపు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా శ్రీకృష్ణుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ అటుకుల పాయసాన్ని బెల్లంతో చేసినటువంటి ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఇక్కడ ఒక గిన్నెని తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. అలాగే మీకు నచ్చినటువంటి డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని వీటిని అన్నిటిని కూడా ద్వారగా వేపుకోవాలి. వేపేసుకొని తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోండి. ఇదే గిన్నెలో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు పెసరపప్పును కూడా వేసుకొని ఒకసారి అలా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని వేపుకోవాలి. అదేవిధంగా ఒక కప్పు వరకు ఇక్కడ అటుకులను కూడా తీసుకొని అటుకులను కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని రెండింటిని కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలి. ఈ విధంగా వేగితే సరిపోతుంది. తీసి వీటిని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. తర్వాత ఇదే గిన్నెలో మనం ఏ కప్పుతో అయితే అటుకులను తీసుకున్నామో అదే కప్పుతోటి 3 కప్పుల వరకు పాలు, అలాగే 1 కప్పు వాటర్ని యాడ్ చేసుకోండి. మీరు కావాలంటే 4 కప్పులు కూడా పాలను యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం పాలని మరిగించుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోండి. ఈలోపు మనము ఏ కప్పుతో అయితే అటుకులను తీసుకున్నామో అదే కప్పుతోటి కప్పు వరకు బెల్లం, పావు కప్పు నీళ్ళని కూడా పోసుకొని స్టవ్ మీద పెట్టుకొని బెల్లాన్ని అంతా కూడా కరిగించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నుంచి 10 నిమిషాల లోపు మనకి ఈ బెల్లం అంతా కూడా కరిగిపోయి పాకు రూపంలో వచ్చేస్తుంది. దీన్ని ఈ విధంగా వస్తే మనకి కరిగిపోయి సరిపోతుంది. దీన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనము పాలను మరిగించుకుంటున్నాం కదా, వీటిని ఈ విధంగా బాగా మరిగించుకున్న తర్వాత ముందుగా మనం అటుకులు, పెసరపప్పు ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని దీంట్లో వేసేసి ఇలా కలుపుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని ఇలా మూత పెట్టేసుకోండి. మరి మొత్తం పెట్టేసుకోవద్దు, పాలు అనేవి పొంగిపోతాయి కాబట్టి కొంచెం గ్యాప్ ఉంచి పెట్టుకోండి. ఇలా మధ్య మధ్యలో తీసి కలుపుకుంటూ ఉండాలి. ఇదంతా కూడా లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని మనం కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఈ విధంగా మనకి దగ్గర పడితే సరిపోతుంది. దీన్ని మనము స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఇక్కడ బెల్లం తీసుకున్నాం కాబట్టి విరిగిపోకుండా ఉంటుంది. చల్లారిన తర్వాతే మనం దీంట్లో బెల్లం పాకుననే దాన్ని వేసుకోవాలి. ఈలోపు దీనిలో మనం కొద్దిగా యాలకుల పొడిని కూడా వేసేసుకొని బెల్లాన్ని వడకట్టేసుకోండి. ఏమన్నా డస్ట్ ఉన్నా రాళ్ళున్నా కూడా మనం తీసేసుకోవచ్చు. ఇలా అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా దీంట్లో వేసేసుకొని ఒకసారి అలా కలిపేసుకోవాలి. దీన్ని మనం ఇంకా శ్రీకృష్ణుడికి నైవేద్యంగా పెట్టేసుకోవడమే. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం ఈ ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.